భారతదేశ ప్రతిపక్షాల యొక్క కాంక్లేవ్ హైదరాబాద్లో నేనే పెట్టబోతా ఉన్నా. Hundred percent we'll initiate fight. Hyderabad declaration ఇచ్చి ఈ దేశంలో యుద్ధ శంఖాన్ని పూరించి గ్యారంటీగా ఎదుర్కొంటాం. కేసీఆర్ ఒకసారి యుద్ధానికి ఎత్తుకుంటే ఎట్లుంటుందో మీకు తెలుసు. నేను పడితే మొండిపట్టు పడితే యాందాగా పోతామో, ఎట్లా పోతామో, ఎంత విశ్లేషణాత్మకంగా పోతామో అందరికీ తెలుసు, దేశానికి కూడా తెలుసు, కొత్త కాదు. ఎందుకంటే అతిమీరిన మితిమీరిన రాజకీయం, దానికి అబద్ధ ప్రచారం, పూర్తి అబద్ధ ప్రచారం, ప్రజలను గోల్మాల్ చేయడం, ఇది దేశానికి అరిష్టం, దేశానికి మంచిది కాదు. వంద శాతం మనం మౌన పాత్ర, ప్రేక్షక పాత్ర వహించం. నాకు అందరు వ్యక్తిగతంగా కలిసిందండి. అన్ని రాష్ట్రాల విద్యుత్ శక్తి బోర్డులు తయారుకున్నారు, కోటాను కోట్ల మంది కార్మికులు తయారుకున్నారు. They want a leader. మా కాంగ్రెస్ మీద నమ్మకం లేదు సార్, దయచేసి ఎవరో ఒకరు బయలుదేరాల్సిందే మీరంటే, నేను మాట్లాడితే నాయకులు అందరూ అన్నారు, కమాన్ ఇనిషియేట్ చేయండి సార్, మేము అందరం ఉంటాం, అందరం కలిసి అగ్గిలేపుదాం దేశం అంతా, సంజాయిద్దామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. సో ఎక్కడో కాడ అది చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. నేను యుద్ధం స్టార్ట్ చేసిన అంటే అద్భుతంగా చేస్తా, మీకు తెలుసు.